ఇతను ఎవరో టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ అంట. చంద్రబాబు నాయుడు గారి గురించి వాళ్ళ కొన్ని వ్యాఖ్యలు చేశాడు ఆయన. ఆయన చేస్తే మన వైసీపీ వాళ్ళకి దొరికిందే సందు కదా, ఎప్పుడు ఎవరు ఏం మాట్లాడతారా అని కాసు కూర్చుంటారు. వీడు తీసుకొచ్చి ఒక పోస్ట్ వేసాడు ట్విట్టర్లో, వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఒక పోస్ట్ చేసాడు. ఆయన మాట్లాడింది వేరే, ఎవరైతే టీఎంసీ ఎంపీ బెనర్జీ ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడింది వేరే, వీళ్ళు మాట్లాడేది వేరే, వీళ్ళు పోస్ట్ చేసేది వేరే. ఆయన మాట్లాడితే ఏమన్నాడంటే, చంద్రబాబు నాయుడు గారిని ఈడీ సిబిఐ అరెస్ట్ చేసింది కదా, అలాంటి వ్యక్తులతోని మీరు పొత్తు ఎలా పెట్టుకుంటారని చెప్పేసి అని మాట్లాడాడు ఆయన. ఆయనకి తెలియదు, వాస్తవానికి ఆయనకే తెలియదు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది ఆంధ్రప్రదేశ్ సిఐడి, ఈడీఓ సిబిఐఓ కాదు. అతనే గొర్రె అనుకుంటే మీరు అంతగానో గొర్రెలు. పైగా దానికి ఇక్కడ కవరింగ్ ఒకటి, వక్రీకరించంటే వక్రీకరించి కవర్ చేయాలన్నా లేదంటే విష ప్రచారం చేయాలన్నా మీ తర్వాత ఎవడన్నా కానీ ఏదో ఆయనకు ఒక స్క్రిప్ట్ పంపించేశారు. నేనైతే అలాగే అనుకుంటా, మోడీ గారిని విమర్శించాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చేపించి మీ బోటుడు ఎవడో ఒక స్క్రిప్ట్ పంపించేశాడు. యాజ్ it is ఆ స్క్రిప్ట్ మాత్రం చదివేశాడు అంతే. దానికి మీరు సంకలు గుద్దేసుకోవడం. అలా లెక్కేసుకుంటే గతంలో మీ గురించి ఒక నిమిషం చదివి వినిపిస్తా క్లియర్గా. జగన్మోహన్ రెడ్డి ఎంత పత్తితో ఎంత పోటుగాడో వాళ్ళే చెప్తారు. ఒక నిమిషం ఉందండి. ఇగో జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం ఫరూక్ అబ్దుల్లా పదిహేను వందల కోట్ల రూపాయలు ఇస్తాడంట, ముఖ్యమంత్రిని చేయమని చెప్పి అడిగాడు సోనియా గాంధీని. ఒకసారి వినిపిస్తాను అది కూడా.
జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం, నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా జగన్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ పదిహేను వందల కోట్లు పెట్టి ముఖ్యమంత్రి పదవి కొనాలనుకున్నాడని ఆరోపించారు. వైఎస్ మరణానంతరం తనను కలిసిన జగన్ ఆయన్ని సీఎం ని చేస్తే కాంగ్రెస్ పార్టీకి పదిహేను వందల కోట్లు ఇస్తానంటూ ఆఫర్ చేసిన విషయాన్ని ఫరూక్ బయటపెట్టారు.
అర్థమైందా? ఇది మన జగన్మోహన్ రెడ్డి బాగోతాం. మీరు ఎవరిగా చెప్పేది పాఠాలు. ఆయన ఏదో మాట్లాడలే, తల తొక్క సంబంధం లేకుండా మాట్లాడాడు, నేను కాదనట్లా మాట్లాడాడు, కాదనట్లా. ఆయనకే పూర్తి సబ్జెక్ట్ లేకుండా మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది ఆంధ్రప్రదేశ్ సిఐడి అయితే పార్లమెంట్లో ఏమని మాట్లాడుతున్నాడు? ఈడీ సిబిఐ అరెస్ట్ చేసిందని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి ఆయన తెలివి ఉందా? గొర్రె కదా అనుకోవాలి మనం. దాన్ని మీరు ఇక్కడ మెన్షన్ చేసి మళ్ళీ మీరు ఇక్కడ ప్రచారం చేయడం ఒకటి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సంగతి ఏంటి? నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేసింది. మరి ఆ బెనర్జీనే అడగండి, సిగ్గుచారు ఉందా మరి అసలను? మరి దాని గురించి ఎందుకు ప్రస్తావించట్లేదని. కాబట్టి ఏంటంటే ఈ విష ప్రచారాలు మానేయండి అబ్బాయి. అలా అలా ఒకవేళ ఆ లెక్క లెక్కేసుకుంటే కనుక మీ జగన్మోహన్ రెడ్డి గురించి ప్రతి ఒక్కరూ కూడా దేశంలో ఉన్న అగ్రనాయకులు అందరూ కూడా ముఖమే తుబుక్కుని ఉమ్మేసిన వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి అవినీతి అందరికీ తెలిసిందే.
ఆధారాలు లేని ఆరోపణలు తప్పితే మీరు పీకింది సచ్చింది ఏమీ లేదు. ఇంతకన్నా పెద్ద పెద్ద ఆరోపణలు మీరు కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు గారి పైన ఏకంగా ఒక పుస్తకం రాశాడు, ఒక పుస్తకం ఒకటి ప్రింట్ చేయించేశాడు. నా దగ్గర జీవోలు ఉన్నాయి, ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారు. నేను అధికారంలోకి వచ్చిన నలభై ఐదు రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టేస్తాను అన్నారు. ఏమైంది? ఆఖరికి ఏ ఆధారాలు లేని స్కిల్ స్కామ్ అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చి అక్రమంగా ఆయన అరెస్ట్ చేసి ఒక యాభై రెండు రోజులు యాభై మూడు రోజులు జైల్లో ఉంచగలిగించారు. అంతే, అంతకుమించి చేసింది ఏమీ లేదు. మీరు ఎంత నిరూపించారా అంటే శూన్యం, జీరో. ఒకటి ఇరవై ఏడు కోట్ల రూపాయలు అంటాడు, ఒకటి ముప్పై ఏడు కోట్ల రూపాయలు అంటాడు, ఒకటి మూడు వందల కోట్ల రూపాయలు అంటాడు, ఒకటి మూడు వేల కోట్ల రూపాయలు అంటాడు. కోర్టుకి సమర్పించేటప్పుడేమో ఎలక్ట్రల్ బాండ్ల ద్వారాగా తెలుగుదేశం పార్టీకి విరాళాలు వచ్చినాయి, దానిపైన విచారణ జరపాలని చెప్పేసి అని అంటారు. మీరు కేసు ఎందుకు పెట్టారా అంటే ఎలక్ట్రల్ బాండ్ల ద్వారాగా తెలుగుదేశం పార్టీకి విరాళాలు వచ్చినాయి, దాని మీద పెట్టారని చెప్పేసి అని అంటారు. మీకే ఒక క్లారిటీ ఉండదు. ఐదేళ్ల కాలం పాటు చంద్రబాబు నాయుడు గారి గడ్డంలో ఉన్న నెరిసిన ఇంటికి పీకలేకపోయారు, ఒక్క రూపాయి అవినీతి నిరూపించలేకపోయారు. మరి మీరు ఎవరికి పాఠాలు చెప్తున్నారు వాళ్ళు ఎక్కడికి వచ్చి? అవినీతికి బ్రాండ్ అంబాసిడరే జగన్మోహన్ రెడ్డి, అతిపెద్ద తిమింగలం అన్నమాట. మన కళ్ళారా చూసాం కదా, అప్పుడే అయిపోయింది, కంగారు పడమాకండి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ధనాన్ని అంటే ప్రజల సొమ్ముని తన సొంత పత్రిక అయినటువంటి భారతీరెడ్డి గారు ఓనర్గా ఉన్నారు కదా, సాక్షి, సాక్షి టీవీకి కానీ సాక్షి పత్రిక కానీ ప్రజాధనాన్ని ఎన్ని వందల కోట్ల రూపాయలు దోచిపెట్టారో త్వరలో ఒక శ్వేతపత్రం రాబోతుంది, వైట్ పేపర్ రిలీజ్ చేస్తారు. గిల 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 కొట్టుకోవాలన్నా కొట్టగలరు ఒక్కొక్కడు ఒక్కొక్కడు. ఇప్పుడు ఎవడైతే మొరుగుతున్నారో మీరంతా కూడా గిలగిల కొట్టుకోవాలి ఆ రోజున. అప్పుడు వేసుకోండి పోస్టులు, అప్పుడు ఆడు అలా మాట్లాడాడు, ఆ ఎంపీ అలా మాట్లాడాడు, నీకు వాళ్ళకి అదొక ఏడుపు అంతేరా. చంద్రబాబు నాయుడు గారిని చూస్తే అదొక ఏడుపు అంతే వాళ్ళకి. వాళ్ళు కూడా మీ కోవాకి చెందిన వాళ్ళేమో. నాకు అర్థమైపోయింది సబ్జెక్ట్నెస్, ఇంకా సబ్జెక్ట్ లేని వ్యక్తి ఇంకా అలాగే మాట్లాడతారు, అదొక రకమైన ఏడుపు. కాబట్టి ఇలాంటి ఉపన్యాసాలన్నీ మానేసి ముందు జగన్మోహన్ రెడ్డి అవినీతి గురించి మాట్లాడంటారా. ఆడెవడో మాట్లాడాడు, ఈడెవడో మాట్లాడాడు, మనం పీక్స్ వచ్చింది ఏముంది, ఐదేళ్ల కాలం పాటు మన అధికారంలో మీరు ఏం పీకారంటే ఈయన బొచ్చు ఉండదు. పైగా మీరు పెద్ద పెద్ద పాఠాలు చెప్పాలి. ఆడెవడో మాట్లాడేసి ఢిల్లీలోని ఆడికి ఏమీ తెలియదు, ఇక్కడ పరిస్థితులు అసలు ఏమీ తెలియదు. ఆడు మాట్లాడితే ఇక్కడ మీరు సంకలు గుద్దేసుకోవడం. మరి గత ఐదేళ్ల కాలం పాటు మీరే అధికారంలో ఉన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు అవినీతి ఏమైనా చేస్తుంటే కనుక నిరూపించి జైలు వేయపోయారంటే దానికి సమాధానం ఒక్కటి చెప్పడు, ఒక్క బొగ్గటి చెప్పడు సమాధానం. సమాధానాలు చెప్పకుండా పెద్ద పెద్ద పాఠాలు చెప్పండి, ఉపన్యాసాలు చెప్పండి అంటే ఓ పోస్టులు వేస్తారంటే ట్విట్టర్లో పోస్టులు వేసుకుంటారు. సిగ్గుపడండి ఇంకా.
మీ అవినీతి బయట తీస్తే జగన్మోహన్ రెడ్డి జీవితాంతం బయటికి రాడు, తెలుసు మీకు ఆ విషయం. వన్స్ ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అరెస్ట్ చేసి రాష్ట్ర ప్రభుత్వం మద్యంలో కావచ్చు, ఇసుకలో కావచ్చు, ఇంకా ఇతరత్ర దోచేసిన డబ్బంతా కూడా కక్కించాలి అనుకుని కేసులు పెట్టి లోపలైతే జీవితాంతం బయటికి రాదు. అది ముందున్న ముసలి పండగ అప్పుడే అయిపోలేదుగా. మద్యంలో దోచేసాడు, ఇసుకలో దోచేసాడు, ప్రతి దాంట్లోని ఏలిటికి ఏలికేసి ప్రతి దాంట్లో నేనే ఉన్నాను, ప్రతిది కూడా ప్రభుత్వం ద్వారాగానే అమ్మించాలి, మనమే అమ్మించాలి. ప్రాంతానికి ఒక రెడ్డిని పెట్టేసుకుందాం మనల్ని. ఉత్తరాంధ్రకు రెడ్డి, కోస్తాకో రెడ్డి, రాయలసీమకో రెడ్డి, పైన ఒక రెడ్డి, అంతా రెడ్డిని పెట్టేసుకున్నాడు. వాళ్ళ ద్వారాగానే వ్యాపారాలు చేపించాడు. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పాడు, తిరుపతికి తిరు మన ఆంధ్రప్రదేశ్లో ఎర్రచందనం స్మగ్లర్లు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎర్రచందనం నేపాల్లో దొరికిందంట. దాని వెనకాతల పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి ఉన్నారని చెప్పేసి వార్తలు. ఆ ఫైల్ ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి చేతికి వెళ్ళిందంట. రేపు మాపు దానిపైన కూడా విచారణ జరుగుతుంది. దాని వెనకాల జగన్మోహన్ రెడ్డి హస్తం లేకుండా అయితే పోదు. ఆ రోజు దేశం మొత్తం మీ వంక చూస్తుంది, దేశం మొత్తం మీ గురించి మాట్లాడుకుంటుంది. అప్పుడు మీరు గిలగిల కొట్టుకోవాలా, ఆడెవడో తలతోక లేకుండా మాట్లాడాడు కదా అని చెప్పేసి మన సంకల్పం గుద్దేసుకుంటే రేపు పొద్దున అదే మీకు రివర్స్ అవుతుంది. అప్పుడు ఏడవాలి. మన జగన్మోహన్ రెడ్డి ఘన చరిత్ర గురించి ఎక్కడో వరకు అవసరం లేదు. మన రాష్ట్రం, మన పక్క రాష్ట్రాలు, మన ఇరుగు పొరుగు రాష్ట్రాలు అడిగితే చెప్పేస్తారు ఎంత పనోడు, ఎంత పనిమంతుడో కూడా. కాబట్టి ఈ విష ప్రచారాలు ఆపేయండి. ఆపేసి మన పని మనం సక్రమంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ విష ప్రచారం వల్ల ఊడేది ఊరిగేది సచ్చేది ఏముండదు. ఆ లెక్కలు లెక్కైతే జగన్మోహన్ రెడ్డి గురించి గతంలో కాంగ్రెస్ ఎంపీలు కావచ్చు, అక్కడ దాకా ఎందుకే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులే, ఆ మన ఆడు బొత్స సత్యనారాయణ కావచ్చు, లేదంటే కురసాల కన్నబాబు కావచ్చు, ఇంకా చాలా మంది ఉన్నారు, ధర్మాన కావచ్చు, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి అవినీతిని ఏలెత్తి చూపించిన వాళ్ళే. ముందు మనం మనం కడుక్కుంటే సరిపోద్ది. అర్థం కాని వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి ఇంకోటి ఏదో అన్నాడని చెప్పేసి నేను ప్రచారం ఏం చేయవసరం లేదు. ముందు మనం పెడితే సరిపోయా.